విష్ణుప్రియ వాళ్ళ నాన్న అయితే bigg boss హౌస్లోకి ఎంటర్ అయిన దగ్గర నుంచి ఎగ్జిట్ అయ్యే వరకు తను ఏం మాట్లాడాడు, విష్ణుప్రియకి ఎలాంటి ఇన్పుట్స్ ఇచ్చాడు అనేది మొత్తం పిన్ టు పిన్ను కంప్లీట్గా చూద్దాం. promo కూడా రావడం జరిగింది. ప్రోమోలో కూడా ఏం చెప్పారు, ఇంకా మొత్తం తను వచ్చి bigg boss హౌస్లోకి వచ్చి ఏం మాట్లాడాడు ఏందనేది మొత్తం కూడా ప్రోమోతో సహా కంప్లీట్గా పిన్ టు పిన్ మాట్లాడేద్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక ఫస్ట్ promo కనుక మనం చూసినట్లయితే అందరూ కూడా లోపల బెడ్రూమ్స్లో కూర్చుంటారు, హాల్లో కూడా ఎవరు ఉండరు. ఆ టైంలో విష్ణుప్రియ వాళ్ళ ఫాదర్ అయితే మెయిన్ గేట్ నుంచి లోపలికి ఎంటర్ అయ్యి వస్తూ ఇట్లా హాయ్ చెప్తూ విష్ణు అనుకుంటా పిలుస్తూ తను లోపలికి వస్తాడు అనమాట. వస్తుంటే ఎవరు ఎవరో ఎవరో ఫాదర్ వస్తుండు అన్నట్టుగా అయితే అక్కడ వాళ్ళు చూసి మాట్లాడుతారు. అనగానే విష్ణుప్రియ చూసి నాన్న అనుకుంటా అయితే పరిగెత్తుకుంటూ వచ్చి వాళ్ళ నాన్న హగ్ చేసుకొని ముద్దు పెట్టి లోపలికి తీసుకొని వస్తుంది అనమాట. అలా ఆయన అతను కూడా లోపలికి రాగానే అందరితోటి కూడా good evening all good evening all of you అని అయితే చెప్తారు. ఎందుకంటే నైట్ ఈవినింగ్ అలా వచ్చారు కాబట్టి తను చెప్తూ వస్తామట. వచ్చి తను మాట్లాడుతూ అట్లనే మధ్య మధ్య జరుగుతూ ప్రోమోలో విష్ణుప్రియతో చెప్తుంటాడు, నువ్వు అందరు బాగానే ఆడుతున్నారు విష్ణు, నువ్వు ఇంకా బాగా ఆడాలి రా అని చెప్తాడు. అప్పుడు విష్ణు నాన్న ఇలాంటివి మనం ఇక్కడ చెప్పుకోవద్దు, పర్సనల్గా పోయి మాట్లాడుకుందాం అని అయితే అంటది అనమాట. అన్నట్టుగానే పర్సనల్గా వెళ్ళి చాలా వరకైతే ఇన్పుట్స్ ఇవ్వడం జరిగింది. మరి విష్ణుప్రియ వాటిని తీసుకొని తను ఎలా ఆడుతుంది అనేదే ఇక మెయిన్. తను తీసుకుంటుందా తీసుకోదా ప్రతిదీ మనం క్లియర్గా చూద్దాం, అసలు ఏం మాట్లాడాడు అనేది కూడా చూద్దాం. దీని తర్వాతకి వాళ్ళు వెళ్ళి మాట్లాడుకుంటూ అందరిలో నువ్వు బ్యాడ్ అయ్యే, తను పక్కకు తీసుకెళ్ళి మెయిన్ పాయింట్స్ ఏంటంటే అందరిలో నువ్వు బ్యాడ్ అయ్యేది ఏందంటే నువ్వు కొద్దిగా అటువైపు వెళ్ళడం, అటువైపు ఉన్నావని అవుతుందని అంటే క్లియర్ కట్గా చెప్పాడు. నువ్వు పృథ్వీతో ఉండడం అనేది జనాలకి నచ్చడం లేదు, అందులో ముఖ్యంగా నీ అభిమానులకే అది నచ్చడం లేదు. నువ్వు ఇక్కడ ఉండాలన్నా ఏం చేయాలన్నా కూడా నిన్ను అభిమానించే ఆ అభిమానులని నువ్వు తక్కువ చేయొద్దు, వాళ్ళ అభిరుచికి అనుగుణంగా ముందుకు సాగాలి, వాళ్ళు లేకపోతే మనం లేము, వాళ్ళు నీకంటే ఎక్కువగా కూడా నీకు ఎలాంటి వాళ్ళు కావాలి అంటే ఆ పర్సెప్షన్లో తను చెప్తాడు అనమాట. వాళ్ళు లేకపోతే అసలు ఎక్కడ ఎక్కడ ఉండేదానివి నువ్వు అనే విధంగా అయితే తను ఎంత శుద్ధి మెత్తంగా చెప్పారంటే చాలా క్లియర్ కట్గా అయితే విష్ణుప్రియకి స్టెప్ బై స్టెప్ పూసగుచ్చినట్టు అటు విష్ణుప్రియ హర్ట్ అవ్వకుండా ఇటు ఆడియన్స్ ఏదైతే విష్ణుప్రియకి సంబంధించినటువంటి అభిమానులు ఎలాంటి విషయాలు అయితే చెప్పాలి విష్ణుకి అని అయితే అనుకున్నారో అదే విధంగా ఎంత శుతిమెత్తనగా కొట్టి కొట్టినట్టుగా గుచ్చి గుచ్చినట్టుగా అంటారు కదా, ఆ విధంగా అయితే తను చాలా క్లియర్గా అయితే విష్ణుప్రియకి చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా తను ఇక్కడ అంతా వాళ్ళు మాట్లాడుతున్నారు, ఇదంతా మనం మళ్ళీ క్లియర్గా ఇది ప్రోమోలో చెప్తున్నా ఫస్ట్, తర్వాత క్లియర్గా ఏముంది అనేది స్టెప్ బై స్టెప్ కూడా చూద్దాం.
చెప్తారు. దాని తర్వాతకి పర్సనల్గా మాట్లాడుకున్న తర్వాత బయటకు వచ్చిన తర్వాత అందరితో కలిసి మాట్లాడేటప్పుడు కూడా జనరల్గా చెప్తాడు అనమాట. నేను ఎందుకు దూరం అవ్వాల్సి వచ్చింది వీళ్ళకి ఏంది అనేది కూడా క్లియర్గా చెప్తాడు. నాకు రావాలని ఉంది వాళ్ళ దగ్గరికి, వాళ్ళని మిస్ అవుతున్నాను అనిపించింది, నాలో ఎంత బాధ ఉన్నా సరే నా ప్రాబ్లమ్స్ వల్ల నేను వెళ్ళలేకపోయాను, ఎందుకంటే ఇక్కడ నేను చెప్పాలి చెప్పాలి అనిపించింది చెప్తున్నా, రియల్లీ వాళ్ళకి సారీ అని అయితే తను చెప్పుకుంటాడు అనమాట. దాని తర్వాతకి మరి మ్యారేజ్ విషయం ఏం సంగతి తేజ అడుగుతాడు. తేజ బాగా పాయింట్స్ అడిగిండబ్బా. తేజ కనుక అడగకపోయి ఉంటే మనకి అవన్నీ తను చెప్పేవాడు కాదు, అవతల అడిగే వాళ్ళు ఉంటున్నాయి కదా, అతని దగ్గర నుంచి ఇన్పుట్స్ ఇంకెక్కువ వచ్చేది. అదేవిధంగా తేజ నిజంగా విష్ణుప్రియ ఫ్యాన్స్ తేజకి thanks కూడా చెప్పుకోవాలి, ఎందుకంటే తను ఆ క్వశ్చన్స్ అడుగుతుంటేనే అవతల నుంచి ఇన్పుట్స్ వస్తున్నాయి, ఇంకెక్కువ తెలుసుకోగలుగుతున్నాం ఏంది అసలు అనేది. ఆ విధంగా అయితే జరిగింది. మ్యారేజ్ సంగతి ఏంది మరి అంటే నేను అంటే తను అట్లా బాధపడుతుంటే తేజ అంటాడు అనమాట, కానీ నువ్వు వాళ్ళకి మ్యారేజ్ చేసి నువ్వు ఆ ప్రేమను పంచొచ్చు, నీ ప్రేమను పంపొచ్చు పంచొచ్చు అండి వాళ్ళకి పెళ్లి చేసి అనే విధంగా అయితే తేజ అంటాడు. అంటే ఆ చేస్తా, ఎందుకు చేయను, చేస్తాను, కానీ ఆమెకు దొరికే వరుడు రావాలిగా అన్నట్టుగా అయితే అంటాడు అనమాట. ప్రే ఆ rohini ఇంతలోనే అందుకొని ప్రేమ ఆమె ఆమె చూసుకుంటుంది లేండి అదంటే విష్ణుప్రియ ఇట్లా చూసి అలా తేజ పృథ్వీ ఉంటాడు అటు సైడ్ చూసి ఆ విధంగా జరుగుతుంది. అది మొత్తం కూడా మనం ఈ రకంగా అయితే promo నడుస్తుంది. తర్వాతకి తేజ కూడా అడుగుతాడు, నాకు కూడా చూడండి మ్యారేజ్ నేను కూడా చేసుకుంటా, మన సైడ్ చూడండి అన్నట్టుగా అంటది. తర్వాత rohini అంటది. ఆ విధంగా వాళ్ళు ఫన్నీ కన్వర్జేషన్. తర్వాత బయటకు వచ్చి గేమ్ ఆడతారు, అక్కడ గెలుచుకుంటారు. తర్వాతకి డ్యాన్సు సాంగ్, తర్వాతకి వెళ్ళే ముందు విష్ణుప్రియ అయితే వాళ్ళ ఫాదర్ దగ్గర బ్లెస్సింగ్స్ తీసుకుని వాళ్ళ ఫాదర్ని బయటికి వెళ్ళొస్తాడు అనమాట. ఇది మనకి ప్రోమోలో చూసింది, యాజ్ టీజ్గా లోపల కూడా అదే జరిగింది. కానీ ఇంకా ఏమేమి మాట్లాడుకున్నారు ఏంటి అనేది క్లియర్ కట్గా ప్రతి విషయం పిన్ టు పిన్ మొత్తం కూడా చూద్దాం. అయితే ఎవరైనా ఇంకా లైక్ చేయకపోతే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, మీ ఒపీనియన్ కూడా కామెంట్ చేయండి. ఎవరైతే ఎంత అనుకున్నామో వాళ్ళ ఫాదర్ వస్తుందంటే ఒక దశలో కొంచెం కన్ఫ్యూజ్ అయ్యారు విష్ణుప్రియ ఫ్యాన్స్ అయితే, ఎందుకంటే ఏమో ఎలా చెప్పగలుగుతాడో చెల్లడు చెప్పడు, ఎందుకంటే వాళ్ళ బాండింగ్ ఎలా ఉందో క్లియర్గా తెలియదు బయటికి, వాళ్ళ సిస్టర్ వస్తేనే బాగుండేమో, తను ఇంకొంచెం ఎక్కువగా అర్థమయ్యేలా చెప్పేదేమో అన్నట్టుగా అయితే చాలామంది అనుకున్నారు. కానీ వాళ్ళ ఫాదర్ కూడా ఏం మాత్రం తగ్గలేదు, చాలా శుతిమెత్తంగా ఎట్ల ఎంత విధంగా అంటే ఎంటర్గా కర్ర విరవకూడదు ఏదో చెప్తారు కదా సామెత, ఆ టైప్లో అయితే తను చాలా క్లియర్ కట్గా చెప్పడం జరిగింది. ఇప్పుడు మనం పిన్ టు పిన్ తెలుసుకుందాం యాజ్ it ఈస్గా ఏం జరిగింది అసలు, ఎందుకంటే ఇక మనం స్టార్ట్ చేద్దాం. ఎలా వచ్చారు నిన్న ఈవినింగ్ ఆల్మోస్ట్ ఎయిట్ థర్టీ నైన్ అయింది bigg boss హౌస్లోకి లైవ్లో ఎంటర్ అయ్యే టైంలో తను హాయ్ విష్ణు అంటూ సేమ్ మనకి ప్రోమో లేదు అదేవిధంగా తను లోపలికి వస్తారు. అందరూ కూడా బెడ్రూమ్స్లో ఉంటారు. వాళ్ళందరూ కొంతమంది చూస్తారు, జనరల్ చూస్తారు ఎవరు వస్తారు ఏందిరా అన్నట్టుగా చూసి ఎవరో ఫాదర్ వస్తున్నాడు కానీ విష్ణు చూసేసి హాయ్ నాన్న అనుకుంటూ ఇట్లా ఊపుతూ వచ్చి హగ్ చేసుకుని తన ముద్దు పెట్టి అయితే తీసుకెళ్తుంది. లోపలికి తీసుకెళ్తారు. తను కూడా అందరు కూడా good evening all of you అని అయితే తను అందరు పలకరించి హాయ్ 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 అనుకుంటే ఇలా చాలా చేస్తే దాన్ని వెంటనే Avinash బా అంకులు ఎలా వచ్చారు, ఓల్డ్ సినిమాలో హీరో లాగా వచ్చారు, వచ్చి అందరు కూడా హాయ్ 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 అనుకుంటున్నట్టుగా తను ఫన్ చేస్తాడు. అంత ఫాస్ట్గా వచ్చేసి అందరితో చేతులు కలిపేస్తాడు అనమాట. చాలా బాగా అనిపిస్తుంది అది. అదే విషయం వీళ్ళు చెప్తున్నారు. తర్వాతకి Avinash అడుగుతాడు, టీ కానీ కాఫీ కానీ తాగుతారా అంకుల్? వద్దమ్మా వద్దమ్మా అంటాడు. తర్వాతకి వాటర్ తాగుతారా వాటర్ తాగుతారా నాన్న అని విష్ణుప్రియ అడుగుతుంది. వద్దు వద్దమ్మా అనేసి అంటారు. తర్వాత Prerana మజ్జిగ తాగుతారా, మజ్జిగ ఏమైనా తాగుతారా అని అంటే ఏమొద్దమ్మా పర్వాలేదు. అమ్మ అమ్మ అనేది మాత్రం చివరిలో ఎవరు అడిగినా అబ్బాయిలు అడిగినా అమ్మాయిలు అడిగినా అతని కామన్ ఊత పదంలో ఆగుతుంది. ఎవరు అడిగినా కూడా వద్దమ్మా వద్దమ్మా అట్లా వస్తుందన్నమాట. తర్వాత విష్ణుప్రియ నాన్న మనం బయటికి వెళ్దామా కాసేపు అంటది. నాన్న మనం బయటికి వెళ్దామా అంటే కాసేపు కూర్చొని అందరితో మాట్లాడిన తర్వాత బయటికి వెళ్దాం విష్ణు అనేది క్లియర్గా చెప్తాడు అనమాట. తర్వాతకి Avinash అంటాడు, అదే ఓల్డ్ మ్యూజిక్ ఎలా ఉందని చెప్తాడు. తర్వాతకి వాళ్ళ ఫాదర్ అంటాడు, నువ్వు తేజ నువ్వు డ్యాన్స్ సూపర్గా చేస్తున్నావు, చాలా బాగా చేస్తున్నావు అన్నాయి తేజ అంటాడు. ప్లస్ కామెడీ కూడా బాగా చేస్తున్నావు నువ్వు అనేసి అంటాడు అనమాట. అంటే మా డాడీ అందరూ ఇలా అడుగుతూ అది తింటారు ఇది తింటారు అరటిపండు తింటారు అంటుంటే ఒక అరటిపండు తింటా అని చెప్తాడు. అప్పుడు విష్ణుప్రియ అంటది, మా డాడీ ఫుడ్ విషయంలో చాలా స్ట్రిక్ట్గా ఉంటారు, టైం టు టైం తను తీసుకుంటాడు అనే విధంగా అయితే తను చెప్తాం, చాలా కేరింగ్గా ఉంటాడు ఫుడ్ విషయంలో అయితే చెప్తుంది. తర్వాత విష్ణుప్రియ అంటది, పావని రాలేదా నాన్న అంటే, పావని రా రానందా నాన్న అంటే, లేదమ్మా వచ్చారు, పావని వచ్చింది, కావ్య కూడా వచ్చింది, బయట ఉన్నారు, bigg boss హౌస్ సెట్లో ఉన్నారు, బయట హౌస్ బయట ఉన్నారు అంటే తను చెప్తాడు అనమాట. తర్వాతకి కొద్దిసేపు మాట్లా మాట్లాడుకు మాట్లాడుకుందాం ఏముంది అన్నట్టుగా అయితే అక్కడే కూర్చొని వాళ్ళందరితో కూడా కాసేపు మాట్లాడతారనమాట. తర్వాతకి గౌతమ్ అంటాడు, విష్ణు తర్వాత మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు అని అయితే అడుగుతారు. అడిగినప్పుడు తను చెప్తాడు, అందరూ బాగానే ఆడుతున్నారు అని అయితే చెప్తారనమాట. సేమ్ ఆన్సర్ ఎవరు వచ్చినా కూడా ఇదే చెప్తున్నారు, అందరూ బాగానే ఆడుతున్నారు అని చెప్తున్నారు, కానీ క్లియర్గా ఎవరు కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు అనే విధంగా అంటారనమాట. తర్వాతకి విష్ణు మళ్ళీ అంటది, నేను పావని వస్తుంది అనుకున్నా అంటే, అంటే పావని అయితే క్లియర్గా తన ఈ విషయంలో కరెక్ట్గా చెప్పగలుగుతుంది అనుకుందేమో కానీ పదే పదే ఒక టూ త్రీ టైమ్స్ అయితే పావని వస్తుంది అనుకున్నా, నేను పావని వస్తుంది అనుకుంటున్నా అనేసి అంటది అనమాట. నేను నేను కంపల్సరీ వస్తాను, నేను రాకుండా ఎలా ఉంటాను విష్ణు అని అయితే వాళ్ళ ఫాదర్ అంటాడు అనమాట. దాని తర్వాత అదేవిధంగా పావని నేను చాలా పావని నేను చాలా రోజులు మిస్ అయ్యాను అంటూ అంటాడు అనమాట. తర్వాతకి విష్ణు అంటది, మిస్ you ఉమ్, ఆ, అంటే నేను చాలా రోజులు మిస్ అయ్యాను కదమ్మా మిమ్మల్ని అనేసి అంటాడు. అన్న తర్వాత నన్ను మిస్ అయ్యారా నాన్న అనేసి హగ్ చేసుకొని ఇట్లా తన మీద ఇట్లా పడుకొని అయితే తను ఆ, ఆ, మంచిగా ప్యాంపరింగ్ చేస్తున్నట్టుగా ఉంటుందన్నమాట. తను కూడా నానమ్మ ఎలా ఉంది నాన్న అని అడిగితే నానమ్మ బా- బాగుందిరా అంటే నాకు రోజు కాల్స్ చేస్తుందిగా, నాకు కాల్స్ చేయకుండా ఎలా ఉండగలుగుతుంది అంటే అని అడుగుతుంది అనమాట. అంటే ఉంటుందిరా, ఆ, నిన్ను ట్వంటీ ఫోర్ బై ఎప్పుడు నీ టీవీ వస్తూనే ఉంటుందిగా, లైవ్ వస్తూనే ఉంటుందిగా, ఎప్పుడు చూస్తూనే ఉంటుంది, చాలా హ్యాపీగా ఉంటుంది అని అయితే తను చెప్తాడు అనమాట. మీది ఏ ఊరు అంకుల్, ఆ, అంటే ఎ- ఆ, నానమ్మనా అమ్మమ్మనా అని అడుగుతారు తేజ గినక rohini వాళ్ళు అడుగుతారు. అడిగినప్పుడు నానమ్మ మా అంటే మా అమ్మ అన్నట్టుగా తను చెప్తాడు అనమాట. చెప్పి మాది ఒకటే ఊరు, వాళ్ళ అమ్మ వాళ్ళది మా నాది కూడా ఒకటే విలేజ్ మాది అని చెప్తాడు. బాపట్ల దగ్గర అంటూ చెప్తాడు. ప్రస్తుతానికి నేనైతే బాపట్ల ఉంటున్నా అనే విధంగా అయితే తను చెప్తాడు అనమాట. నువ్వు బాగా ఆడాలి రా, ఇంకా బాగా ఆడాలి, అందరూ బాగా ఆడుతున్నారు విష్ణు నువ్వు ఇంకా బాగా ఆడాలని అయితే అక్కడే అందరి ముందర చెప్తాడు అనమాట. నాన్న అలా చెప్పొద్దు, ఇక్కడ నువ్వు మనం పర్సనల్గా బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం అనేసి అంటారు. అందరూ ఆ, నవ్వుకుంటారు అనమాట. ఇది అందరి ముందు చెప్పొద్దు, మనం పర్సనల్గా మాట్లాడుకుందాం అనేసి అంటది. తర్వాత విష్ణుప్రియ ఇంకా ఎవరు బాగా ఆడుతున్నారు నాన్న అని అడిగితే గౌతమ్ బాగా ఆడుతున్నాడమ్మా అని తను చె- ఇంకా ఎవరు బాగా ఆడుతున్నారు నాన్న అని అడిగితే గౌతమ్ బాగా ఆడుతున్నాడమ్మా అని అయితే తను చెప్పడం జరుగుతుంది. తర్వాతకి ఆయన ఆట నీకు కనిపిస్తుందా అనేసి అంటది. అంటే గౌతమ్ ఆట నీకు కనిపిస్తుందా నాన్న అన్నట్టుగా అడుగుతుంది అనమాట. ఆ తర్వాతకి ఎవరి టాలెంట్ వాళ్ళకు ఎవరి టాలెంట్ వాళ్ళకు ఉందమ్మా ఆ, అనేసి మాట్లాడతారు అనమాట. ఈ విధంగా వాళ్ళ మధ్య జరుగుతు ఆ, ఫ- జరుగుతుంది. తర్వాతకి మనకి లైవ్లో కూడా కొన్ని ముందుకి వెనక్కి ఇచ్చాడేమో అని అనిపించింది. ఇదంతా ఇక్కడ గ్రూప్గా వీళ్ళు మాట్లాడుకున్న సన్నివేశాలని ఇక్కడ చూపించడం జరిగింది. తర్వాతకి తేజ మ్యారేజ్ గురించి అడగడం, ఆ పుషప్స్ చేయడం, అది ఎందుకంటే లైవ్లో కొంచెం జిగ్జాగ్ ఉన్నాయి సీన్లు. ఇక్కడ ప్రోమోలో జిగ్ ప్రోమోలో జిగ్జాగ్ వచ్చిందో లైవ్లో జిగ్జాగ్ వచ్చిందో కానీ వచ్చింది. ఇక్కడ ఫస్ట్ ఇక్కడ ఇదంతా అయిపోయిన తర్వాత తేజ అడుగుతాడు, మాది తిరుపతి ఇక్కడ అంటే, "ఆ, నాకు తెలుసు, నాకు ఎందుకు తెలియదు అన్నట్టుగా అంటే, నాకు ఏమైనా మ్యారేజ్ కాలేదు, సంబంధాలు ఏమైనా చూస్తారంటే చూస్తా, నీకు మ్యారేజ్ సంబంధాలు చూస్తారు కానీ నువ్వు ట్వంటీ పుషప్స్ తీస్తావా అంటాడు. ఆ తీస్తా అంటాడు తేజ. అని తీయబోతుంటే గౌతమ్ హెల్ప్ తీసుకొని ఇలా పుషప్ తీస్తుంటే ఆపుతుంటే "ఆ, అట్లా పట్టుకోకుండా అంటే ఒక ఫైవ్ సిక్స్ తీసి ఆగుతాడు. తర్వాతకి నేను తీస్తా అన్నట్టుగా అయితే తను వచ్చేసి ఎవరు ఒక ఐదారు తీసిన తర్వాత వి- Avinash, rohini, ఆ, విష్ణు, అవినా Avinash, తేజ, వీళ్ళు గౌతమ్ వీళ్ళందరూ కూడా వద్దు వద్దులేండి అంకుల్ వద్దులేండి అంకుల్ కూడా ఆగడు, అలానే పుషప్స్ తీస్తాడు. తీసి దాదాపు నైన్టీన్ తీసిన తర్వాత ఇక ఆపుతాడు, వద్దులేనని ఆపిన తర్వాత ఇంకా ఒకటి మిగిలిందని ఇట్లా చూపిస్తాడు అనమాట. ఆ విధంగా అవుతుంది. నువ్వు ఆ, ఈ ఈ రకంగా అవుతుంది. అయిన తర్వాత rohini కూడా నాకు కూడా చూడండి, నాకు కూడా ఆ, నాకు తెలుసమ్మా నీకు కూడా మ్యారేజ్ కాలేదు అని అడిగైతే తను మాట్లాడుతుంటాడు అనమాట. ఈ విధంగా పెళ్లి సంబంధాల గురించి ఇక్కడ లైవ్లో ఈ ఈ ఆర్డర్లో మనకి లైవ్లో రావడం జరిగింది. తర్వాతకి చెప్తా, నీట్గా చెప్తా, ఇంకా చాలా ఉంది, లైవ్లో చాలాసేపు ఉంటారు కదా అది. తర్వాతకి అంటారన్నమాట, తర్వాత పక్కకి వెళ్తారు ఇక సపరేట్ విష్ణుప్రియని గోల్డెన్ రూమ్లో అక్కడ కూర్చోబెట్టుకొని, నాన్న ఏసీ నీకు ఇబ్బంది అవుతుందా, మనం బయటికి వెళ్ళి మాట్లాడుకుందాం అంటే, ఆ పదమ్మ గార్డెన్ ఏరియాలో కూర్చొని మాట్లాడుకుందాం అంటూ వెళ్తూ ఒకసారి ఇక్కడ ఇది గోల్డెన్ రూము, ఇక్కడ అందరం మేము కూర్చొని మాట్లాడుకుంటాం అన్నట్టుగా అయితే చూపిస్తే ఓకే ఇక్కడ కూడా మాట్లాడుకోవచ్చు అన్నట్టుగా అనేసి ఇద్దరు ఇంకా అక్కడ కూర్చొని మాట్లాడుకుంటుంటే విష్ణు స్లోగా స్లోగా మాట్లాడానా అని అనుకుంటే అంటాడు అనమాట. తనే అంటాడు చిన్నగా మాట్లాడమ్మా అంటాడు. ఆ పర్లేదు నాన్న అన్నట్టుగా మన అంటే గుసగుసలు మాట్లాడుకుంటున్నామేమో అనే విధంగా అక్కడ స్టార్ట్ అవుతుంది అనమాట. ఆ విధంగా మాట్లాడిన తర్వాత విష్ణు ఇక ఉన్నది నాలుగు వారాలేరా, నువ్వు చాలా రోజుల నుంచి మంచిగా ఆడలేదు, ఇప్పుడిప్పుడే కొంచెం దారిలో పడుతున్నావు, ఒక రెండు వారాల నుంచి అయితే నువ్వు టాస్క్లు అవన్నీ కూడా మంచిగా ఆడుతున్నావు, ఇంకా నాలుగు వారాలు బాగా కష్టపడు, బాగా ఆడు నాన్న, నువ్వు ఆడితే ఖచ్చితంగా కప్పు గెలుగుతావు, టాప్ ఫైవ్లోకి రావడం కాదు టాప్ వన్ విన్నర్ అవ్వాలి, కప్పు తీసుకొని ఇంటికి రావాలి అనే విధంగా తను చెప్తుంటాడు అనమాట. ఈ విధంగా అవుతుంది. ఇక్కడ ఇంకా వీళ్ళు మాట్లాడతారు మ్యారేజ్ విషయం ఇదంతా కూడా క్లియర్ కట్గా చెప్పేస్తాడు ఆడ, ఎవరు ఏంటి ఏం సంగతి ఎలా ఉంది అనేది ఎంత బాగా చెప్పారంటే స్పష్టమైన తెలుగులో చాలా క్లియర్గా విష్ణుప్రియకి చెప్పాడు. విష్ణుప్రియ ఎక్స్ప్రెషన్స్ అయ్యి చూస్తే మీరు అనిపిస్తుంటుంది. ఇవన్నీ కూడా క్లియర్గా ఏం చెప్పారు మెయిన్గా ఇక తెలుసుగా, పృథ్వీ గురించి క్లియర్గా చెప్పేసిండు. నువ్వు అటు సైడ్ ఉండడం అనేది నీ అభిమానులకి, ముఖ్యంగా నీ అభిమానులకి జనాలకి నచ్చడం లేదమ్మా, కాబట్టి నువ్వు నీ అభిమానులకి నచ్చే విధంగా ఉండాలి, ఎందుకంటే వాళ్ళు చేయబడికే ఇక్కడ దాకా వచ్చావు అన్నట్టుగా అయితే తను చెప్తాడు. మనం ఇక్కడ ఉండాలన్నా, నువ్వు కప్పు గెలవాలన్నా, ఏం చేయాలన్నా నీ అభిమానులకి నచ్చే విధంగా నువ్వు ఉంటేనే, ఆ రకంగా టాస్కులు ఆడితేనే, అదేవిధంగా నువ్వు నామినేషన్స్ టైంలో పాయింట్స్ పెడతారు కదా, ఆ పాయింట్స్ కొంచెం జాగ్రత్తగా చూసుకొని ఆ పాయింట్స్ పెట్టు. అదేవిధంగా నామినేషన్ టైంలో ఎవరితో కూడా ఎక్కువగా ఈ నామినేషన్ నువ్వెవరిని చేస్తావు ఏంది అనేది కూడా ఇట్లాంటివి డిస్కషన్ చేయకూడదు. అందరితో మంచిగా ఉంటున్నావు బాగుంది, కానీ అదొక్కటి అటు సైడు ఎక్కువగా వెళ్తున్నావు అనేది ఉంది కాబట్టి వాళ్ళు నచ్చడం లేదు వాళ్ళు, కాబట్టి నువ్వు కొంచెం అది చూసుకో జాగ్రత్త. నువ్వు ఆ విధంగా కనుక చూసుకొని కరెక్ట్ చేసుకున్నట్టయితే నీకు తిరుగుండదు. టాప్ ఫైవ్లోకి రావడం కాదు, టాప్ వన్ విన్నర్ అయ్యి నువ్వు ఉంటావు, నువ్వు ఇంటికి రావాలి విన్నర్ అయిన తర్వాత అనే విధంగా చెప్తాడు అనమాట. చాలా క్లియర్గా పూసగుచ్చినట్టు స్టెప్ బై స్టెప్ నువ్వు అక్కడ ఆ టాస్క్ బాగా ఆడావు, ఇక్కడ బాగా ఆడావు, అక్కడ ఎఫర్ట్స్ బాగా పెట్టావు, నామినేషన్స్లో ఐదుగురు ఒకేసారి నామినేషన్ చేయాలంటే కూడా ఇబ్బందే కదా, ఇక్కడ ఉన్నప్పుడు అందరూ నచ్చుతారు కానీ అలాంటప్పుడు మనం తప్పదు కొన్ని కొన్నిసార్లు ఇబ్బంది పడుతున్నాం అని అయితే తను చెప్తూ ఈ విధంగా తను చెప్పాల్సిన సీక్రెట్స్ అన్ని ఏమైతే చెప్పాలని అనుకున్నారో ఆడియన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో పావని గారు కావచ్చు, కావ్య కావచ్చు, ఇంకా వాళ్ళ బ్రదర్ ఎవరైనా వాళ్ళు చాలా క్లియర్గా మంచిగానే తనకు చెప్పి కరెక్ట్గా ఎలా కన్వే చేయాలి ఏంది, ఎందుకంటే తన మెంటాలిటీ ఎలా ఉంటుంది, ఎలా చెప్తే తను తీసుకుంటుంది, ఎలా చెప్తే తీసుకోదు కొంచెం స్ట్రిక్ట్గా చెప్తే తీసుకునే రకం కాదు విష్ణు, నువ్వు అలా చెప్తావా, నువ్వు అలా చెప్పినందుకైనా సరే నేను అదే చేస్తా అనే విధంగా అంటే కంప్లీట్గా మనం చూసినంత వరకు అలానే అనిపించింది. కాబట్టి వాళ్ళు ఏ రకంగా చెప్పాలంటే అంత బాగా శుతి మెత్తంగా అయితే చాలా నీట్గా, అంత నీట్గా చాలా క్లియర్ కట్గా అయితే చెప్పారు. ఇక మరి ఆయన విష్ణుప్రియ అభిమానులు ఏ ఏ విషయాలైతే bigg boss హౌస్లోకి వెళ్ళి విష్ణుప్రియకి చెప్పాలి అని అనుకున్నారో అలాంటి ప్రతి విషయాన్ని వాళ్ళ ఫాదర్ మోహన్ గారు అయితే చాలా క్లియర్ కట్గా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. కానీ మరిగా తను కూడా విన్నది అని అనిపించింది, ఓకే అనిపించింది. కానీ నాకు అలాంటి భావనలు కలిగినప్పుడు నేను చెప్పాలి కదా, అది చూద్దాం. నేను పగలు ఇదంతా తను నాకు అలాంటి భావనలు వచ్చినప్పుడు నేను చెప్పాలి కదా నాన్న, వాటిని చెప్పకుండా ఉంటే ఎలాగా అన్నట్టుగా అయితే తను ఆ జెన్యున్ ఏంట్రా అని అనిపించింది. చిన్నపిల్లలాగానే అనిపించింది. చిన్నపిల్లలు చాక్లెట్ కోసం ఎట్లా మారం చేస్తారు అన్నట్టుగా తను అదే రకంగా మాట్లాడుతుంది వాళ్ళ నాన్నతోటి. కాబట్టి మరిగా తను చెప్పాల్సింది విష్ణుప్రియ అభిమానులు ఏదైతే అనుకుంటున్నారో అవన్నీ విషయాలు కూడా తను క్లియర్గా కూర్చొని చాలాసేపు ఒక ఆల్మోస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఇద్దరు సపరేట్గా కూర్చొని మాట్లాడుకొని ఇవన్నీ విషయాలు కూడా చెప్పడం జరిగింది. మనకి ఎక్స్ప్రెషన్స్ మాత్రమే చూపించారు అప్పుడప్పుడు, దాన్ని బట్టి అర్థమైపోతుంది తను ఏం చెప్తున్నాడు ఏంది అనేది. కొన్ని పదాలు మనకు చూపిస్తూనే కొన్ని అట్లా కట్ చేస్తూ వాళ్ళ ఎక్స్ప్రెషన్ చూపిస్తూ అలా తీసుకొచ్చారు. దానికి తగ్గట్టుగానే ప్రోమోలో నిన్న అదంతా చూసిన తర్వాత మెయిన్ పాయింట్స్ ఏంట్రా, మనం ఏమైనా రాంగ్ అనుకుంటున్నామా, చెప్పాడా లేదా అనే విధంగా ఉండే. ఇవాళ ప్రోమో వచ్చిన తర్వాత అమ్మయ్య చెప్పేసిండ్రా బాబు, ఏ విషయాలు చెప్పాలని విష్ణుప్రియ ఫ్యాన్స్ అభిమానులు వీళ్ళంతా కోరుకుంటున్నారో ఆ విషయాలన్నీ ఆయన చాలా సుతుమెత్తంగా క్లియర్గా అయితే చెప్పాడు. ఇక విష్ణుప్రియ ఎలా మూవ్ అవుతుంది అనేది నేను ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చెప్పా. విష్ణుప్రియ వెంటనే చేంజ్ అవ్వలేదు, ఖచ్చితంగా ఒక టూ త్రీ డేస్ టైం అయితే హండ్రెడ్ పర్సెంట్ పడుతుందని నేను చెప్పా. ఖచ్చితంగా అన్నట్టుగానే తను అలానే ఉంది. నిన్న ఒక టాస్క్ ఆడి గెలుచుకున్న తర్వాత ఆ బర్గర్ అనేది వస్తుంది అనమాట. ఆ బర్గర్ తీసుకో ఆ బర్గర్స్ వస్తాయి. తర్వాత వాళ్ళ నాన్నతోటి డ్యాన్స్ ఇవన్నీ చేసిన తర్వాత రాకాసి పిల్ల అనే ఆ సాంగ్ డ్యాన్స్ చేస్తారు అందు. తర్వాత వాళ్ళ ఫాదర్ని బయటికి పంపించిన తర్వాత చాలా రాసుకున్నా కానీ సరే అలా వాళ్ళ ఫాదర్ని బయటికి వెళ్ళిన తర్వాత అతను టాస్క్ ఆడతాడుగా, ఆడినప్పుడు బాల్స్ వేయాల్సి ఉంటుంది. ఆ దాంట్లో ఒక బర్గర్ వస్తుంది. బర్గరు మా నాన్న నాకు బర్గర్ ఇచ్చాడు, అయ్యో నేను ఎవరికి ఉపయోగపడతలేదే అన్నట్టుగా తను ఫీల్ అవుతుంది అనమాట. ఒకటే బర్గర్ పంపిస్తారేమో ఎట్లా ఇంతమందికి ఎలా షేర్ చేయాలన్నట్టుగా తను నా వల్ల ఎవరికి ఉపయోగం లేదే అన్నట్టుగా అయితే తనే యాజ్ అసలు విష్ణుప్రియలో ఎంత జెన్యున్ ఉందంటే తను వాళ్ళ ఫాదర్ వచ్చిన తర్వాత వాళ్ళ ఫాదర్ తోటి ఎలా మూవ్ అవుతుంది ఏంది అని ప్రతి సెకండ్ కనుక అబ్జర్వ్ చేసి ఉంటే మనం అసలు ఏ మాత్రం తేడా లేదు. రోజు మనం ఎలాంటి విష్ణుప్రియను చూస్తున్నామో ఈ రోజు కూడా అలానే ఉంది. కొన్ని కొన్ని సందర్భాలలో తను ఎలా నవ్వుతుంది, ఏంది, ఏం మాట్లాడుతున్నారు ప్రతిదీ వాళ్ళ ఫాదర్కి బాగానే అలవాటు అనుకుంటా. కాబట్టి మధ్య మధ్యలో విష్ణు బిగ్గరగా నవ్వుతున్నా కూడా తను అదంతా పట్టి అతనికి నార్మల్ అయి ఉంటుంది కాబట్టి అదేమి విననట్టుగా అందరికీ ఏమేమి చెప్పాలో అవన్నీ చెప్తూ ముందుకు సాగిండు. విష్ణుప్రియ మరొక్కసారి క్లియర్ కట్గా విష్ణు ఎంత జెన్యూన్ అంటే అంత జెన్యూన్, చిన్న పిల్లలాంటి మనస్తత్వం మా అమ్మాయిది అనే విధంగా తను కూడా చెప్తాడు అనమాట. మనం చూసిన వాళ్ళకి కూడా అదే అనిపిస్తుంది, ఏంటి ఇట్లా ఇంత జెన్యూన్గా ఉంటారా అని కూడా అనిపిస్తుంది. అక్కడ మనం చూసేటువంటి సన్నివేశాలు ఆ విధంగా ఉన్నాయి కాబట్టి మనం తప్పదు ఆ విధ అదే విధంగా అనుకోవాల్సి వస్తుంది. అదే విధంగా ఉంది కూడా చాలా అంటే చాలా పర్ఫెక్ట్గా. తర్వాత బర్గర్ ఇదంతా అయిపోయిందిగా, అతను చెప్పాల్సిన ఇన్పుట్స్ అన్నీ ఇచ్చాడు. ఇంకా తను ఎలా తీసుకుంటుంది ఏందని అయితే నేను క్లియర్గా చెప్తున్నా, మళ్ళీ మండే నామినేషన్స్ అయిపోయే వరకు అంటే మా మండే వరకు కూడా మనం ఎలాంటి తను ఎలా మూవ్ అవుతుంది ఏందనేది అయితే చెప్పలేము. వెంటనే చేంజ్ అవ్వలేదు, అలాంటి మైండ్ సెట్ విష్ణుప్రియది కాదు. చిన్న చిన్నగా ఏమైనా మార్పులు అట్లాంటివి చేసుకుంటూ ముందుకు సాగే అవకాశాలు ఉన్నాయి. తను కూడా ఎవరితోటి ఎలా ఉండాలి, ఏంటి టాస్కులు ఎలా ఆడాలి, ఇంకా నువ్వు బాగా ఆడాలి అని అయితే అన్ని ఆల్ ఇన్పుట్స్ అయితే ఇచ్చేశారు. ఇక కానీ తను నైట్ సన్నివేశాలు ఏంటంటే ఇక్కడ మరి ఏమను మీకేమనిపించిందో చెప్పండి. నేను నైట్ వచ్చినటువంటి లైవ్లో ఎలాంటి సన్నివేశాలు జరిగాయో అవి క్లియర్ చెప్తా. వెళ్ళిపోయిన తర్వాత బర్గర్ బర్గర్ వచ్చింది కదా, బర్గర్స్ పంపిస్తారు, ఫోర్ బర్గర్స్ అయితే పంపిస్తారు. దాంట్లో నబీల్ నాకు కావాలి నాకు కావాలి అని అడుగుతాడు. నేను ఇయ్యను, నా నాకే కావాలి, మా నాన్న నాకు ఇచ్చిండు అన్నట్టుగా చిన్న పిల్లలాగానే చేస్తుంది. అవి తీసుకుని తన బెడ్రూమ్లోకి వెళ్తుంది. తర్వాతకి ఈ నబీల్ వీళ్ళందరూ కూడా bigg boss మాకు కూడా పంపించండి అది ఇది అని రిక్వెస్ట్ చేసుకుంటారు. మా తర్వాత Avinash rohini వీళ్ళందరూ కూడా మాకేమొద్దు కానీ నబీల్కి అయితే పంపించండి bigg boss అని అడుగుతారు. తర్వాతకి ఏమనుకుందో విష్ణుప్రియ మొత్తానికి అయితే నబీల్కి ఒక బర్గర్ అయితే ఇస్తుంది అనమాట. ఇచ్చి తను వస్తాడు. తర్వాతకి చూస్తే మళ్ళీ యష్మి Nikhil కి వాళ్ళకు ఒకటి ఇస్తుంది, ఇంకొకటేమో పృథ్వీకి ఒకటి ఫుల్గా ఇవ్వడం జరిగింది బర్గర్. ఇదే విషయాన్ని Prerana అండ్ నబీల్ నైట్ అందరూ లైట్స్ ఆఫ్ అయిన తర్వాత వీళ్ళిద్దరు అదే మాట్లాడుకుంటుంటారు అనమాట. మనం ఏంటి విష్ణు అలా పృథ్వీకి అంత ఫుల్గా ఇచ్చేసింది, మిగతా వాళ్ళందరూ అంత అడిగాం కదా, ఇప్పుడు యష్మి వాళ్ళ ఫాదర్ వచ్చిండు, నబీల్ మీ మదర్ కూడా వచ్చింది, అవి ఏంది గులాబ్ జాములు వచ్చింది, అందరం షేర్ చేసుకున్నాం, నీట్గా తిన్నాం కదా. తర్వాత యష్మి వాళ్ళ ఫాదర్ బిర్యానీ అది వచ్చింది, అవి కూడా అందరం కలిసి తిన్నాం కదా. ఇది విష్ణు చూడు సపరేట్ తీసుకెళ్ళి నాకేమో నాన్న పంపించిండు అన్నట్టుగా, తర్వాతకి ఇలా షేర్ చేయడం కూడా ఎందుకో కరెక్ట్గా అనిపించలేదు అన్నట్టుగా వాళ్ళు గుసగుసలు మాట్లాడతారు అనమాట. ఫైనల్గా మరి ఇంత జరిగి ఇదంతా అయిన తర్వాత కూడా విష్ణుప్రియ అయితే పృథ్వీకి నబీల్కి ఒక బర్గర్ ఇవ్వడం అనేది నా మనసుకు ఎందుకో ఏదో తను ఫీల్ అవుతుందిగా అనిపించేసి నాకు పృథ్వీకి కూడా ఇవ్వాలనిపిస్తుంది ఫుల్ బర్గర్ అనే విధంగా అయితే అని వెళ్ళి పృథ్వీకి అయితే ఒక ఫుల్ బర్గర్ ఇవ్వడం జరుగుతుంటుంది అనమాట. అతను అడగకపోయినా సరే వెళ్ళి మిగతా వాళ్ళు అడిగి గీసులాడైనా కూడా ఇవ్వలేదు. కొద్దిగా ఎందుకో విష్ణు ఇక్కడ మరి తను ఎలా ఆలోచించిందో అనేది అయితే కొద్దిగా అనిపించింది. మీకు కూడా ఏమనిపించిందో కామెంట్ చేయండి. మరి తను నాకు తెలిసి వాళ్ళ ఫాదర్ ఎన్ని చెప్పినా ఏం చేసినా కూడా తను చెప్తుంది, నాలో ఆ భావన కలుగుతుంది నాన్న, నేను చెప్పాలి కదా, చెప్పకుండా ఎలా ఉండను అనే విధంగా తను మాట్లాడే మాటలను బట్టి క్లియర్గా మీరు కూడా అర్థం చేసుకోవచ్చు తను ఎంత జెన్యున్గా ముందుకెళ్తుంది ఏంటి అనేది. ఇక్కడికి వచ్చేసరికల్లా బర్గర్ విషయంలో కూడా ఈ విధంగా జరిగింది. మరి తను మేబీ ఒక టూ త్రీ డేస్ టైం పట్టొచ్చేమో అనుకున్నా. ఈ వీక్ అయితే టైం పడుతుంది సండే వరకు. ఈ రోజు పృథ్వీ వాళ్ళ మదర్ కూడా bigg boss హౌస్లోకి వస్తుంది. మరి తను వచ్చిన తర్వాత ఎలాంటి రియాక్షన్స్ ఉంటాయి ఏంటి అవన్నీ జరిగిన తర్వాత అన్ని క్యాలిక్యులేట్ చేసుకొని బేరీజ్ వేసుకున్న తర్వాత ఎలా మూవ్ అవుతారు అనేది కూడా చూద్దాం. అదేవిధంగా ప్రతి కంటెస్టెంట్ ఎలా ఉన్నారు ఏంది అనే వాటికి కూడా వాళ్ళ ఫాదర్ చాలా క్లియర్గా అయితే చెప్పడం జరిగింది. పృథ్వీ గురించి చెప్పండి, పృథ్వీ గురించి ఎలా ఆడతారు ఇది అని చెప్తే పృథ్వీ తన ఎవరి జోలికి వెళ్ళడు, ఒకవేళ ఆయన జోలికి వస్తే మాత్రం వదిలిపెట్టడు అని పృథ్వీ గురించి. Nikhil ఎలా ఆడతాడంటే Nikhil మంచి పవర్గా ఆడతాడని, ఇలా గౌతమ్ ఇలా ఆడతాడని, తేజ మంచిగా కామెడీ టైమింగ్ ఉంది, బాగా స్పాంటేనియస్గా ఏదైనా తీసుకొని వస్తాడు, పాయింట్స్ టు పాయింట్స్ అడుగుతాడు అనే విధంగా తేజకి. Avinash మంచి కామెడీ చేస్తాడు, చాలా బాగా చేస్తాడు, మంచిగా ఎంటర్టైన్ చేస్తాడు, ఎవరికి ఉండే కళ వాళ్ళకు ఉంటుంది అనే విధంగా అయితే తను చెప్తాడు అనమాట. rohini అంటే rohini కామెడీ చేస్తుంది మంచిగా, టాస్క్లు కూడా బాగా ఆడుతుంది. ఇట్లా Prerana బాగా ఆడుతుంది, బాగా ఆర్గ్యుమెంట్ చేస్తుంది నామినేషన్ టైంలో, జనాలకి అరే పవర్ ఉన్న అమ్మాయి అనిపిస్తుంది. ఈ విధంగా యష్మి అంటే యష్మి కూడా బాగా ఎంటర్టైన్ చేస్తుంది అన్నట్టుగా ఇలా అందరి గురించి అడిగిన వాళ్ళందరి గురించి కూడా తను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నాడు. ఎంత ఏంటో మరి అతను వాళ్ళ ఫాదర్ వస్తాడంటేనే కొంచెం వెనక ముందు అయ్యారు విష్ణుప్రియ అభిమానులు, కరెక్ట్గా చెప్ కన్వే చేయగలుగుతాడో లేదో అని. కానీ ఆయన చాలా క్లియర్గా ఎవరిని కూడా నొప్పించకుండా చాలా పర్ఫెక్ట్గా ఎలాంటి విషయాలు చెప్పాలో క్లియర్గా చెప్పి అందరూ బాగా ఆడుతున్నారు నాన్న అయ్యి అని అయితే చెప్పడం జరిగింది. విష్ణుప్రియకు కూడా ఎలాంటి ఇన్పుట్స్ ఇవ్వాలో అవన్నీ కూడా ఇవ్వడం జరిగింది. మరి విష్ణు ఎలా మూవ్ అవుతుంది ఏంది అనేది అయితే ఈ టూ త్రీ డేస్లో మండే వరకల్లా క్లారిటీగా అర్థమైపోతుంది తను ఎలా ఉంటుంది ఏంది. వీకెండ్ ఎపిసోడ్స్లో కూడా ఇంకా మనకి బాగా ఎక్కువగా క్లియర్ కట్గా తను ఎలా మూవ్ అవుతుంది అనేది కూడా తెలుస్తుంది. నాకు తెలిసినంత వరకు అయితే పృథ్వీకి దూరంగా కంప్లీట్గా దూరం వెళ్ళాలనే సిచ్యువేషన్ అయితే అస్సలు జరగదు ఖచ్చితంగానైతే నేను అనుకుంటున్నా. నార్మల్గా ఉంటుంది కానీ మరి నార్మల్గా అయితే ఉంటుంది, ఇక జనరల్గా ఉంటుంది. కాకపోతే ఆ ప్యాంపరింగు ఈ వాళ్ళ ఫాదర్ ఇవి కూడా చెప్పడం జరిగింది అనమాట. నువ్వు వెళ్ళి ఇలా షూ ఈ కాఫీ ఇట్లాంటివన్నీ కూడా అతను అవి ఎవరు ఇష్టపడడం లేదు, నువ్వు అలా చేయడం అనేది అనే విధంగా అయితే ఆయన చాలా క్లియర్గా చెప్పాడు. మరి తాను తర్వాతకి ఇట్లాంటివి కొన్ని తగ్గుతుండొచ్చు, మ్యాక్సిమం అయితే ఇలాంటివి తగ్గొచ్చు. నార్మల్గా నార్మల్గా కన్వర్జేషన్ ఇదైతే జరుగుతుంది. ఇది ఇప్పటి వరకు నేను చూసి సారీ ఫ్రెండ్స్, ఇది ఇప్పటి వరకు జరిగింది. మరి మీకేమనిపించింది ఏంది అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. మరికొన్ని అప్డేట్స్తో మరి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you friends.